హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో టీఎస్డిఎస్సి దాంతోపాటు ఏపీడిఎస్సి ఈ రెండింటికి సంబంధించినటువంటి సిలబస్ కంపారిజన్ ఈ వీడియోలో చూసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఒకసారి మనము గమనించినట్లయితే అటు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, ఇటు తెలంగాణ వాళ్ళు, సో దీంతోపాటు లాంగ్వేజ్ పండిట్ మరియు స్కూల్ అసిస్టెంట్ ఈ రెండింటికి సంబంధించినటువంటి తేడాలు. సో అసలు యాక్చువల్గా మనకు ఏపీకి కానీ తెలంగాణకి కానీ సేమ్ సిలబస్ ఉంటుందా? ఒకవేళ సిలబస్లో మార్పులు ఉంటే ఏ విషయాల్లో మార్పులు ఉంటాయి, ఏవి కామన్గా ఉంటాయి, ఏవి సేమ్ ఉంటాయి? సో ఇలాంటి అన్ని విషయాలు ఈరోజు మన వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ముఖ్యంగా మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తే సో మన ఛానల్లో ఉన్న కంటెంట్ మొత్తం గమనించి మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సో అలాగే ఈ తెలుగు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, సో స్కూల్ అసిస్టెంట్ తెలుగు కావచ్చు, లాంగ్వేజ్ పండిట్ తెలుగు కావచ్చు, ఏపీడిఎస్సికి ప్రిపేర్ అయ్యే తెలుగు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కావచ్చు. సో పోటీ పరీక్షలకు తెలుగు పరంగా మనకు ఒక బుక్ ఉంది. సో అది నేను రాసినటువంటి ఒక బుక్. సో అదే తెలుగు సాహిత్య ప్రశ్నావళి. సో ఈ తెలుగు సాహిత్య ప్రశ్నావళిలో ఎట్లా ఉంటుందంటే కంటెంట్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. సో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అన్నమాట. సో మీరు స్కూల్ అసిస్టెంట్లో ఇప్పుడు భావకవిత్వం ప్రిపేర్ అయితే, సో భావకవిత్వం అనేది ఏ పుస్తకాల్లో మీరు ప్రిపేర్ అయినా సరే ఇందులో భావకవిత్వం అని 3-4 రకాల మోడల్ పేపర్స్ అయితే ఉంటాయి. సో ఆ మోడల్ పేపర్స్ మీరు చదువుకొని ప్రాక్టీస్ చేయాలి. మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి చూసుకోవాలి. సో అట్లా గ్రాండ్ టెస్టులు అంటే కవిత్వోద్యమాలు అన్నీ అయిపోయిన తర్వాత ఒక గ్రాండ్ టెస్ట్, స్కూల్ బుక్స్ మీద గ్రాండ్ టెస్టులు. సో ఇట్లా ప్రతి టాపిక్ మీద గ్రాండ్ టెస్ట్ అయితే ఇందులో ఉంటాయి. సో సిలబస్ కంపారిజన్ చూద్దాం. సో మనకు సిలబస్ ఏముంది, ఏపీకి ఏముంది, తెలంగాణకి ఏముంది. సో ఈ పుస్తకంలో మరి ఉన్నటువంటి అంశాలను కూడా ఒకసారి బేరీజ్ వేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అన్నమాట. సో ముఖ్యంగా వచ్చినట్లయితే మనకు Telangana school assistant syllabus, Telangana language pandit syllabus same. Content ఏదైతే ఉందో Telangana school assistant, Telangana language pandit Telugu రెండు కూడా సేమే. అయితే మెథడాలజీ పరంగా వచ్చినట్లయితే మనకు గురుకులాల్లో ఉన్న methodology, school assistant Telugu methodology రెండు ఒకటే, ఒక చాప్టర్ చేంజ్ చేశారంతే. సో మొత్తం సేమ్ అన్నమాట, 95% సేమ్ ఉంది. సో ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు తెలంగాణ విషయం మనం మాట్లాడుకుంటే స్కూల్ అసిస్టెంట్ మెథడాలజీ కానీ లాంగ్వేజ్ పండిట్ మెథడాలజీ కానీ కంటెంట్ సేమే ఉంటుంది, కానీ మెథడాలజీ వేరుగా ఉంటుంది. ఇది ఒక్క విషయం మనం గమనించాలి మిత్రులందరూ. స్కూల్ అసిస్టెంట్ తెలంగాణకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, లాంగ్వేజ్ పండిట్ తెలంగాణ సబ్జెక్ట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కంటెంట్ ఒకటే, కానీ మెథడాలజీ మాత్రం వేరే వేరుగా ఉంటుంది. ఇక్కడ ఇంకో లాజిక్ ఉంది. సో ఇక్కడ మనకు లాంగ్వేజ్ పండిట్ తెలంగాణ ఏదైతే ఉందో మెథడాలజీ ఇది, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మెథడాలజీ కూడా ఒకటే. ఇది విషయం మనం గమనించాలి. ఏపీకి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ ఒకటే ఉంది కదా, స్కూల్ అసిస్టెంట్ కంటెంట్ అంటే వేరు. అంటే ఏంటంటే ఆల్మోస్ట్ అంతా ఒకే. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన కంటెంట్ వేరే వేరుగా ఉంటుంది, ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో వేరే వేరే స్కూల్ సిలబస్ ఉంటుంది. సో మిగతా వ్యాకరణ అంశాలు కానీ, పదజాలం కానీ, కవిత్వోద్యమాలు కానీ, సాహిత్య చరిత్ర కానీ, భాషాశాస్త్రం కానీ, ఇంకా ఏదైనా జానపద సాహిత్యం కానీ అంతా ఒకటే ఉంటుంది. అంతా ప్రిపేర్ అయితే ఏపీ వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా ఒకే సిలబస్ ప్రిపేర్ కావాలి. సో సిలబస్లో పరిధి చేంజ్ ఉంటుంది అంతే. అంటే అక్కడ కొన్ని ఎక్స్ట్రా అంశాలు ఉండొచ్చు, ఇక్కడ కొన్ని తక్కువ ఉండొచ్చు, లేదంటే ఇక్కడ ఎక్కువ కొన్ని ఎక్స్ట్రా అంశాలు ఉండొచ్చు, అక్కడ తక్కువ ఉండొచ్చు. సో ఇట్లా పరిధిలో చేంజ్ ఉంటుంది తప్ప, అంటే ఎంత సిలబస్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్ ఉంటుంది తప్ప, సో ఇక్కడ అక్కడున్న సిలబస్ వేరు. ఇప్పుడు భావకవిత్వం అనేది ఏపీ వాళ్లకు భావకవిత్వం వేరుగా ఉంటుంది, తెలంగాణ వాళ్లకు భావకవిత్వం వేరుగా ఉంటుంది అని చెప్పేసి మనం అనుకోవద్దు. ఇప్పుడు సాహిత్య చరిత్ర అది కూడా అంతే. సో దాంతో ఇప్పుడు అలంకారాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు అలంకారాలు ఒక రకంగా, తెలంగాణ వాళ్లకు అలంకారాలు ఒక రకంగా ఉండవు. ఎందుకంటే భాష ఒకటే, తెలుగు భాష. ఏదో రెండు రాష్ట్రాలు విడిపోయినంత మాత్రాన సో సిలబస్ మొత్తం ఇది కాదు. కాకపోతే సిలబస్లో కొంత పరిధి. సో మనకు ఏ పుస్తకాలను ప్రిపేర్ అవ్వండి. సో ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక మిత్రుడు మొన్న అడిగాడు, సార్ నా దగ్గర మద్దిలేటి సార్ది తెలుగు సాహిత్య దీపిక అనే పుస్తకం ఉంది, ఇది మొత్తం చదవాలా అంటే ఏ పుస్తకం కూడా పూర్తిగా చదవాల్సిన అవసరం లేదు. మనకు ఇప్పుడు మద్దిలేటి సార్ బుక్ దర్శిని కానీ, దీపిక కానీ, లేదంటే విమర్శ సిద్ధాంతాల పుస్తకం కానీ, వెలమల సింహన్నది, సో ఇంకా మనకు S&S publications కానీ, అంటే ఏ పుస్తకం ప్రిపేర్ అయినా సరే అందులో సాహిత్యం మొత్తం ఉంటుంది. మనకు అవసరం ఇప్పుడు కవిత్వోద్యమాలు 15, 12, 13 దాకా ఉంటాయి. కానీ మన సిలబస్లు ఎన్ని ఉన్నాయో అవి మాత్రమే చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు స్త్రీవాద కవిత్వం ఉంది అనుకుందాం, ఆ స్త్రీవాద కవిత్వాన్ని మనం చదువుకోవాలి. సిలబస్ కాపీ అనేది ప్రతి ఒక్క అభ్యర్థి దగ్గర ఈ సిలబస్ కాపీ అనేది తప్పకుండా ఉండాలి. మీరు ప్రింట్ తీసుకోండి, మీ దగ్గర ఎన్ని మెటీరియల్స్ ఉన్నా, ఎన్ని వేల రూపాయల పుస్తకాలు ఉన్నా మీరు స్కూల్ అసిస్టెంట్ ప్రింట్ తీసుకోండి, లాంగ్వేజ్ పండిట్ తెలుగు సిలబస్ ప్రింట్ తీసుకోండి. సో మీరు టెట్ ప్రిపేర్ అయితే టెట్కి సంబంధించిన సిలబస్ ఏందో ప్రింట్ తీసుకోండి. సో ఏపీ వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా మీరు ఏది చదువుకున్నా ఫస్ట్ సిలబస్ కాపీ మీ దగ్గర ఉండాలి. ఏం చేయాలా, సిలబస్ కాపీ ఉంది. ఇప్పుడు ఈ సిలబస్ కాపీలో ఏం చేయాలంటే అందులో ఉన్న ఒక్కొక్క టాపిక్ చూసుకోవాలి. సిలబస్లో ఉన్న టాపిక్ ఏ పుస్తకంలో మంచిగా ఉంది. ఇప్పుడు మద్దిలేటి సార్ పుస్తకంలో మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఆధునిక యుగం ఉంది, ప్రాచీన యుగం ఉంది, ఇవన్నీ ఇప్పుడు కవిత్వోద్యమాలు ఉన్నాయి. సో ఏదైనా ఒక టాపిక్ తీసుకున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ మద్దిలేటి సార్ పుస్తకం చదువుతున్నాం అనుకుందాం. సో ఇందులో ఉన్నటువంటి టాపిక్ అందులో ఉందా లేదా, ఉన్నది, చాలు చదువుకోండి. ఎట్లా చూసుకుంటూ చదువుకోవాలి. అవసరమైతే మీకు టైం ఎక్కువగా ఉంటే 2-3 పుస్తకాలు చదువుకోండి. ఇప్పుడు విమర్శ సిద్ధాంతాల్లో స్త్రీవాదం ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. మద్దిలేటి సార్ పుస్తకంలో కూడా స్త్రీవాదం ఉంటుంది, దేవిరెడ్డి పుస్తకాల్లో కూడా స్త్రీవాదం ఉంటుంది. అంటే ఎన్ని పుస్తకాల్లో ఉన్నా మనకి ఏదైనా ఒకటే తీసుకోవాలి ప్రామాణికంగా. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది ఇప్పుడు భూదాటి తెలుగు ప్రశ్నోత్తర కౌముది కూడా చదువుకునే వాళ్ళు ఉన్నారు. అదేంటంటే ర్యాండమ్గా రివిజన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది, కొంత డెప్త్గా కూడా ఉంటుంది. సో కాబట్టి మన మిత్రులందరూ ఆలోచించాల్సింది ఒకటి, సిలబస్ కాపీ మీ దగ్గర పెట్టుకుని ఏమేమి ఉన్నాయి సిలబస్లో చేంజెస్. ఏపీ వాళ్లకు Telugu school assistant methodology, Telangana language pandit methodology ఒకటే. ఇది ఒక విషయం గుర్తుంచుకోండి. తెలంగాణలో గురుకుల methodology, school assistant Telugu methodology రెండు ఒకటే.
తెలంగాణ సంబంధించి ఇట్లా ఉన్నాయి. సిలబస్ విషయానికి వచ్చినట్లయితే మనకు ఏపీలో ఏం పెట్టాడు? ప్రాచీన సాహిత్యం అని పెట్టాడు. ఇక్కడ ప్రాచీన సాహిత్యం అనగానే మనం అందరూ ఏదో అనుకుంటారు, ఏం లేదు. ప్రాంగణ యుగం నుంచి ఆధునిక యుగం వరకు మొత్తం 10 యుగాలు మనం కంప్లీట్గా చదువుకోవాలి. సో ఆటోమేటిక్గా మొత్తం మనకు కవర్ అయిపోతుంది. సో ఈ విధంగా మనకు ఆన్లైన్ టెస్టులు కూడా ఉన్నాయి. ఆన్లైన్ టెస్టులు రాసే వాళ్ళకు అందరికి తెలుసు. సో నేను AP వాళ్లకు, తెలంగాణ వాళ్లకు, స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ పండిట్కు సంబంధించిన అన్ని టెస్టులు నేను నిర్వహిస్తున్నాను. సో చాలామంది అభ్యర్థులు ఎగ్జామ్స్ రాస్తున్నారు. మీరు రాసే ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో కింద కామెంట్ బాక్స్ ఉంది కదా, కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, వాట్సాప్ గ్రూప్ లింకు. సో అక్కడ నుంచి మన పుస్తకం కావాలనుకునే వాళ్ళు కూడా మీరు మీ అడ్రస్ డీటెయిల్స్ పంపించండి. హాయ్ అని మెసేజ్ పెట్టండి వాట్సాప్లో, డెఫినెట్గా మీ పుస్తకం పోస్ట్లో పంపించడం జరుగుతుంది. లేదంటే మీకు దగ్గరలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని పుస్తక షాపుల్లో కూడా పుస్తకాలు దొరుకుతాయి. సో అన్నింటికి పంపించాము, మ్యాక్సిమం పంపించాము. సో మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు టైం ఉంది తెలంగాణలో, ఇప్పుడు ఏపీలో కూడా డిఎస్సి వాయిదా పడింది, మేము ఎగ్జామ్సే రాసుకుంటాం మొత్తం పర్ఫెక్ట్. నేనేంటంటే ఒక టాపిక్ ఇస్తాను రోజు, ఒక టాపిక్ ఇచ్చి రేపు స్త్రీవధ కవిత్వం చదువుకోండి అని చెప్పిన అనుకో, ఆ చదువుకోవాలా, తెలంగాణ ఎగ్జామ్ రాయాలి. అంటే నేను ఇట్లా ఉంటాను నా ప్రాసెస్. అంటే ఇన్ టైంలో మన సిలబస్ని ఎట్లా కంప్లీట్ చేయాలనేది నా పర్స్పెక్టివ్. సో నా దృక్పథం అట్లా ఉంటారు అనమాట. సో ఏదైనా ఒకేసారి కలగపులం కాకుండా మనం తినేది కూడా ఒక పద్ధతిగా ఒక్కొక్క బుక్క ఒక్కొక్క ముద్ద తినుకుంటూ సో తినడం కంప్లీట్ చేస్తాం. సో చదువుకోవడం కూడా అంతే, రోజు కొంచెం రోజు కొంచెం యాష్టపడకుండా ఓపికతో సహనంతో రెగ్యులర్గా చదువుకోవడం వల్ల కన్సిస్టెన్సీ అనేది ఒకటి వస్తుంది. అంటే రెగ్యులర్గా టైం టేబుల్ ప్రకారం మనం పోతాం. సో మనం అనుకున్న టైం కంటే ముందే మనం లక్ష్యాన్ని ఛేదిస్తాం. సో ఇంకా టైం ఉంటే ఏం చేస్తాము, రెండోసారి రివిజన్ చేస్తాం. మొదటిసారి చదువుకున్నంత టైము రెండోసారి ప్రిపేర్ అయితే టైం పట్టదు, కొంచెం తొందరగానే ముగించేస్తాం. సో ఇట్లా ర్యాండమ్గా రివిజన్ చేసుకోవడానికి కొన్ని టెక్నిక్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మనకు AP వాళ్ళకు ఉంది. AP వాళ్ళకైనా సాహిత్య చరిత్ర, తెలంగాణ వాళ్ళకైనా సాహిత్య చరిత్ర సేమ్, అందులో డౌటే లేదు. ఇక సందులు AP వాళ్ళకున్నాయి, తెలంగాణ వాళ్ళకున్నాయి. సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, పారిభాషిక పదాలు ఇవన్నీ AP వాళ్ళకున్నాయి, తెలంగాణ వాళ్ళకున్నాయి. ఇక వాక్యాలు, వాక్య నిర్మాణం, వాక్య భేదాలు ఇవన్నీ, వాక్యం రకాలు ఇవన్నీ AP వాళ్ళకున్నాయి, తెలంగాణ వాళ్ళకున్నాయి. ఇక తెలుగులో అన్య దేశాలు, మాండలికలు, అన్య దేశాలు సో ఏవైతే ఉన్నాయో ఇవి తెలంగాణ వాళ్ళకున్నాయి, AP వాళ్ళకున్నాయి. సో పేరు వేరు, తెలుగు భాషపై ఇతర భాషల ప్రభావం అని చెప్పేసి మరి ఈ టాపిక్ అని మనకుంది. సో మాండలికాల గురించి కూడా ఉంది. సో అర్ధ పరిణామము, ధ్వనుల మార్పు ఉంది. సో ఇక్కడ ధ్వనుల మార్పును మనం ఎట్లా అర్థం, ధ్వని పరిణామంగా మనం అర్థం చేసుకోవాలి. అర్ధ విపరిణామం, ధ్వని పరిణామం ఇవి రెండు తెలంగాణ ఆంధ్రలో కూడా రెండిట్లో కూడా సిలబస్లో ఉన్నాయి. ఇక తర్వాత మనకు తెలుగు సాహిత్య విమర్శ, తెలుగు సాహిత్య విమర్శ కూడా AP వాళ్ళకు ఉంది. సో తెలంగాణ వాళ్ళకైతే స్పెసిఫిక్గా ఈ విమర్శలో కొన్ని భాగాలు ఉన్నాయి. సో ఏ భాగాలు ఉన్నాయి విమర్శలో మనకు కవి కావ్యము నిర్వచనాలు, కావ్యోత్పత్తి హేతువులు, కావ్య ప్రయోజనాలు, కావ్యాత్మ, రస సిద్ధాంతం, ధ్వని సిద్ధాంతం అని స్పెసిఫిక్గా మన తెలంగాణ సిలబస్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ AP వాళ్ళకి ఏంటంటే ఇవే కాకుండా ఇంకా కొన్ని ఎక్స్ట్రా టాపిక్స్ ఒక 3-4 ఉంటాయి. సో అవి కూడా చదువుకోవాలి. అంటే సాహిత్య విమర్శ అన్నాడు తప్ప అందులో సబ్ టాపిక్స్ పేరు ఎక్కడ మెన్షన్ చేయలేదు. కాబట్టి ఆ విమర్శకు సంబంధించిన అన్ని టాపిక్స్ మనం చదువుకోవాల్సిందే ఏపీ వాళ్ళు. ఇక మనకు బాల వ్యాకరణం అనేది ఏపీ వాళ్ళకు ఉంది, కానీ తెలంగాణ వాళ్ళకు బాల వ్యాకరణం లేదు. బాల వ్యాకరణం సిలబస్లో మనకు ఎక్కడ మెన్షన్ చేయలేడు. సో మనకి ఇక్కడ మనం టాపిక్లో తీసుకున్నట్టయితే మనకు ఏంది బాల వ్యాకరణము ఏపీ వాళ్ళకు అందులో కొన్నే ఉన్నాయి. అంటే సంజ్ఞా పరిచ్ఛేదము, సంధి పరిచ్ఛేదము, తత్సమ పరిచ్ఛేదము, ఆచ్చిక పరిచ్ఛేదము, సో సమాస పరిచ్ఛేదము. సో ఈ కొన్ని టాపిక్లు, ఈ 6-7 టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్సే ఉన్నాయి సిలబస్లో. అవే చదువుకోవాలి, వేరే చదువుకోవాల్సిన అవసరం లేదు. ఇక తెలంగాణలో ఈ సిలబస్ లేదు. ఇక మనకు అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, వ్యుత్పత్తార్థాలు, జాతీయాలు, సామెతలు ఇవి ఏపీకి ఉన్నాయి. అట్ the same time మన తెలంగాణ వాళ్ళు కూడా వీటిని చదువుకోవాల్సి ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ అయినా లాంగ్వేజ్ పండిట్ అయినా అందరు కూడా చదువుకోవాలి. సో ఇక మనకు ఇది ఏపీకి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ సిలబస్. సో ఇది ఇంతే, ఇది ఒక లిమిట్లో ఉంది. సో ఇది చదువుకోవాలి. సో ఇందులో డెప్త్గా ఉన్న సబ్జెక్ట్ ఏదైనా ఉంది అంటే అది సాహిత్య చరిత్ర. అంటే ప్రాంగణ యుగం నుంచి ప్రాంగణ యుగము, నన్న యుగము, శివకవి యుగము, శ్రీనాథ యుగము, ఆ తర్వాత మనకు మిగతా ఎన్ని యుగాలు ఉన్నాయి ఇప్పుడు ప్రబంధ యుగము, సో అన్ని యుగము, క్షీణ యుగము, సో దాంతోపాటు ప్రముఖ కవయిత్రులు, రచయిత్రుల గురించి, సో దాంతోపాటు మనకు ఆధునిక యుగం, ఇట్లా చాలా ఉన్నాయి కదా. సో ఈ దక్షిణాంధ్ర యుగం, ఇవన్నీ యుగాల గురించి చదువుకొని ఆధునిక సాహిత్యంలో తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ కవుల గురించి కొంచెం ఎక్కువ ఫోకస్ చేయాలి. ఏపీ వాళ్ళైతే జనరల్గా ఏపీ సబ్జెక్ట్ చదువుకుంటారు. సో ఇక్కడ ఈ కవుల చరిత్రలో ఆధునిక చరిత్రలో ఇప్పుడు గురజాడ ఉన్నాడు, సో జాషువా ఉన్నాడు, వీళ్ళ గురించి ఏపీ వాళ్ళు కూడా చదువుకోవాలా, తెలంగాణ వాళ్ళు కూడా చదువుకోవాలి. ఇప్పుడు తెలంగాణ పాఠ్యాంశాల్లో శిల్పి పాఠం ఉంది 7వ తరగతిలో. ఈ శిల్పి పాఠం అనేది జాషువా రాశాడు. మరి ఈయన ఆంధ్రాకు సంబంధించినటువంటి కవి కదా. సో ఇక్కడ ప్రాచీన కవులు కానీ మనకు ఆధునిక కవులు కానీ ఏం తేడా లేకుండా అందరి గురించి చదువుకోవాలా. కాకపోతే తెలంగాణలో కొంతమంది గురించి ఎక్కువ హైలైట్ చేస్తూ చదువుకోవాలి. ఎందుకంటే తెలంగాణ స్కూల్ బుక్స్లో ఉన్న కవులు రచయితలు ఎవరు అడుగుతున్నారో వాళ్ళ గురించి ఎక్కువ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు దాశరథి రంగాచార్య గురించి మనకు పెద్దగా సాహిత్యంలో పెద్ద ఎక్కువ లేకపోయినా సో మనకు స్కూల్ బుక్స్లో ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ ఇన్ఫర్మేషన్ మనం గూగుల్ నుంచి అయినా మనం సెర్చ్ చేసుకొని ఇతర పుస్తకాల నుంచి మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. సో ఈ విధంగా ముకురాల రామారెడ్డి గురించి కానీ, సో ఇప్పుడు తెలంగాణలో కాళోజీ గురించి కానీ, సో కొంతమంది స్పెసిఫిక్గా కొంతమంది ప్రత్యేకమైన కవులు ఉంటారు. సో తెలంగాణ వాళ్ళు కాబట్టి కొంచెం ఎక్కువగా ఒక 20-30 మంది కవుల గురించి ఉన్న కవుల కంటే కొంచెం ఎక్స్ట్రా సమాచారం అయితే సేకరించి పెట్టుకోవాలి. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇక మనకు ఏపీకి సంబంధించినటువంటి మెథడాలజీ తీసుకుంటే తెలంగాణకు సంబంధించిన మెథడాలజీలో లాంగ్వేజ్ పండిట్ మెథడాలజీ సేమ్ ఉంటుంది. AP school assistant method, Telangana language pandit method రెండు సేమే. భాషా వివిధ భావనలు, భాషా నైపుణ్యాలు, ప్రణాళిక రచన, పాఠ్య గ్రంథాలు, విద్యా సాంకేతిక శాస్త్రం, సహపాఠ్య కార్యక్రమాలు, దాంతోపాటు సాహిత్య ప్రక్రియలు, బోధనా పద్ధతులు, మూల్యాంకనం, పరీక్షలు అని చెప్పేసి ఇవి మనకు సిలబస్లో ఉన్నాయి. ఇవి ఏపీకి సంబంధించిన సిలబస్లో ఉన్నాయి. సో మనకు తెలంగాణలో ఉన్నటువంటి లాంగ్వేజ్ పండిట్ సంబంధించినటువంటి సేమ్ ఉంది, 99% మ్యాక్సిమం అంతా సేమే ఉంది. సో ఒక చాప్టర్ బోధనా పద్ధతులు ప్రక్రియల గురించి సంబంధించి ఇది ఎక్స్ట్రా ఉంది ఏపీలో. సో తెలంగాణ వాళ్ళకు కూడా ఇది కొంచెం చదువుకోవాల్సిందే, ఎందుకంటే దీన్ని ఈ టాపిక్ నుంచి కూడా క్వశ్చన్స్ అడుగుతున్నాడు. సో ఇక టాపిక్ వచ్చినట్టే మనకు school assistant methodology, Telangana school assistant Telangana మెథడాలజీకి సంబంధించినట్టయితే గురుకులాల్లో మనకి ఏ టాపిక్లు అయితే 10 చాప్టర్లు ఉన్నాయో అందులో 9 చాప్టర్లు పెట్టాడు, ఒక చాప్టర్ కొంచెం చేంజ్ చేశాడు. సో అది ఒక్కటి చూసుకోండి, మరి మీ సిలబస్ కాపీ డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు సిలబస్ కాపీ లేదు సార్ మాకు అన్నీ మీరే ఇవ్వండి అంటే నేను మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, నేను ఏపీకి సంబంధించిన సిలబస్ ఇచ్చేస్తాను పీడిఎఫ్, దాంతోపాటు తెలంగాణ సంబంధించిన school assistant syllabus, language pandit syllabus, TET syllabus, ఏ సిలబస్ అంటే ఆ సిలబస్ మనకు వాట్సాప్ గ్రూప్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. సో సుమారు 10,000 మందికి పైగా వాట్సాప్ గ్రూపులో ఉన్నారు మన తెలంగాణ వాళ్ళు, ఏపీ వాళ్ళు అందరు కలిసి. సో కాబట్టి మీరు కూడా ఆన్లైన్ టెస్టులు రాయాలనుకున్నా, పుస్తకం కావాలనుకున్నా, లేదంటే మన యూట్యూబ్ ఛానల్ తరఫున మీరు ఏదైనా అడగాలనుకున్నా, సో మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, సో నా వల్ల అయినా హెల్ప్ నేను చేయగలుగుతా. హెల్ప్ అంటే సో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, సో నాకు తెలియని విషయాలు నేను తెలుసుకొని మరి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో అందరికీ అన్నీ తెలిసి ఉండవు, తెలుసుకోవాల్సిందే, ప్రతి ఒక్కరు నిరంతర విద్యార్థిలాగా ఉండాల్సిందే. సో నేను చెప్పేది ఒకటే, మన మిత్రులందరికీ ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, సో మీ సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి, మీరు ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అవుతూ ఇప్పుడు టైం ఉంది కాబట్టి ప్రాక్టీస్ కూడా చేసుకోండి. ఏపీలో కూడా మరి డిఎస్సి వాయిదా పడుతుంది కాబట్టి సో ఇది ఒక మంచి అవకాశం. సరే, మనం అన్నీ నెగిటివ్ అనుకోవద్దు. సో నెగిటివ్ అనుకుంటే మనం ఏ పని చేయలేము, అన్నీ పాజిటివ్గా అర్థం చేసుకోవాలి. సో ఉన్న టైంలో మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు. ఈ టైంలో ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో కనుక మీరు టైం వేస్ట్ చేస్తే మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నట్టు. సో ఇది ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఎవరన్నా బుక్స్ కావాలనుకుంటే మన దగ్గర Anjaneya sir general knowledge book ఉంది, దాంతోపాటు తెలుగు కూడా పుస్తకం ఉంది. ఈ రెండు పుస్తకం కూడా మీరు పోస్ట్లో పంపించమంటే పోస్ట్లో పంపిస్తా. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా బుక్ స్టోర్లో కూడా కావాలనుకుంటే తీసుకోండి. సో ఈ రెండు పుస్తకాలు కలిపి తీసుకుంటే పోస్టల్ ఛార్జ్ తగ్గుతాయి కాబట్టి ఒక 100 రూపాయలు డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పుస్తకాలు కావాలనుకుంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి హాయ్ అని మెసేజ్ పెట్టి నాకు డీటెయిల్స్ పంపండి. సో మా వాళ్ళు అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఇచ్చేస్తారు. సో ఏంది కథ ఏంది అనేది మొత్తం చెప్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకా ఏపీకి సంబంధించి తెలంగాణకు సంబంధించి సిలబస్ పరంగా కావచ్చు, ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్ ఒకటి తెలియజేయండి, వాట్సాప్ గ్రూప్లో నాకు మెసేజ్ చేయండి, నేనే డైరెక్ట్ రిప్లై ఇచ్చి అవసరమైతే మాట్లాడతాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching, bye.